ప్రశ్న: శ్రీ రమణ భాషణములో నాలుగు వందల యాభై రెండవ పేజ్ మధ్య భాగంలో, అయితే ఈ శాస్త్రాలన్నీ దైవాన్ని సృష్టికర్తగా ఎందుకు పేర్కొన్నవని ప్రశ్న. నేనా? ప్రశ్న మరొకసారి, అయితే ఈ శాస్త్రాలన్నీ దైవాన్ని సృష్టికర్తగా ఎందుకు పేర్కొన్నవని ప్రశ్న. దానికి సమాధానంగా రమణులు చెప్పినా,
సృష్టించబడ్డ నీవు సృష్టించేవాడిని సృష్టించి జగజ్జీవేశ్వరులు మనోకల్పితాలే అని వాదించడం ఎలా సాధ్యం?
ఇది కూడా దానిలోదే స్వామి. ప్రశ్న: సృష్టికర్త ఒకడున్నాడు, ఆయన పేరు దేవుడు అని ఈ శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. అయితే సృష్టించబడ్డ నీవు సృష్టించేవాడిని సృష్టించావు. ఇంత ఆశ్చర్యకరంగా ఉంది చూడు. నీవు సృష్టించబడ్డావా లేదా? మనం ఏమంటున్నాం? మనల్ని దేవుడు సృష్టించాడు అని కదా అనుకుంటున్నాం. ఇప్పుడు దేవుడు సృష్టించింది ఎవరు? నువ్వే. దేవుణ్ణి నువ్వే సృష్టించావు. గ్రామంలో ఒక రాయిని శిలగా తయారు చేశావు. ఈమె పలానమ్మ అన్నావు. రాయిని శిలగా చెక్కింది ఎవరు? శిల్పి మనమే కదా. ఆమెకి పోలేరమ్మ అని పేరు పెట్టింది ఎవరు? గుడి కట్టింది ఎవరు? కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి సృష్టించింది ఎవరు?
మానవుడు.
నువ్వు. నిన్ను సృష్టించింది ఎవరు అంటున్నావు?
పరమాత్మ.
మరి ఆయన్ని నువ్వు నువ్వు ఆయన్ని సృష్టించుకుంటున్నావు. అర్థమైంది? అలా సృష్టించబడ్డ నీవు సృష్టించేవాణ్ణి సృష్టించావు.
కాబట్టి జీవుడు, జగత్తు, జీవేశ్వరులు మనోకల్పితాలే అని ఎలా చెప్తాం స్వామి? ఇది మాకేమి అర్థం కాదు. ఇవి మనం కల్పించినట్టువే అంటున్నారు మీరు, అది ఎట్లా సాధ్యం? అసలు సృష్టించే భగవంతుడే లేడు అని అంటే ఎవరింటారు? ఏంద్ర ఆయన అలా చెప్తున్నాడు? దేవుడు నువ్వు సృష్టించావయ్యా, అంతేగాని దేవుడు లేడు అన్నాం అనుకోండి, మంచిది కదా అని చెప్పేది. కానీ వాస్తవానికి నువ్వు సృష్టించబడలేదు, దేవుడు నిన్ను సృష్టించలేదు. ఒప్పుకుంటారా? అవు, వేదాంతం అదే. ఇదేంది స్వామి ఇలా చెప్తున్నారు? ఆయనే చెప్తున్నాడు దాన్ని. రమణ భగవానులు చాలా బాగా స్పష్టంగా చెప్తాడు వినండి.
పై వాదానికి సమాధానము ఇట్లు. జాగ్రత్తలోనే నీకు తెలుసు నీ తండ్రి చనిపోయి ఎన్నో ఏండ్లైనవని. కానీ కలలో నీవు అతన్ని చూస్తావు. నీ తండ్రి అని, పితృధనం నీకు కొంత ముట్టి ముట్ట చెప్పినాడని గుర్తిస్తావు. ఇక్కడ తండ్రి తనయునిలో ఉన్నాడు, అంటే స్రష్ట సృష్టిలో ఉన్నాడు. నీకు కల వస్తుంది. అందులో నీవొక రాజోద్యోగివి. పాలనా వ్యవస్థలో నీవు ఒక పాత్ర నిర్వహిస్తున్నావు. కానీ నీవు లేవగానే అదంతా మాయమై ఒంటిగా మిగిలి ఉంటావు. కలలోని వాళ్ళందరూ ఎక్కడి వారు? నీలోని వారేగా. ఈ ఉపమానమే ఇతర విషయాలకు వర్తిస్తుంది.
మరి ఎంత చక్కటి వేదాంతం చూడు నాయన. రమణ భగవానులు ఈ విషయాన్ని ఎంత స్పష్టంగా చెప్తున్నాడంటే, జాగ్రత్తలోని నీకు తెలుసు ఏమన్నాయనా, నీ తండ్రి చనిపోయి ఎన్నో ఏళ్లైంది, కానీ నిన్నటి రాత్రి ఆయన కలలో కనబడ్డాడు. నీవు అతన్ని చూశావు, ఆయన నీ తండ్రి అని గుర్తించావు, ఆయన నీకు కలలో కొంత ధనం కూడా ఇచ్చాడు. ఇక్కడ చనిపోయిన తండ్రి నిజంగా ఉన్నాడా? లేడు. ఎన్నో సంవత్సరాలు ఆయన మట్టిలో కలిసిపోయినాడు. మరి రాత్రి కలలో నీ తండ్రిని సృష్టించింది ఎవరు? నువ్వే. సృష్టించబడని దానిని స్రష్ట అంటారు. స్రష్ట అంటే సృష్టించబడింది. సృష్టించేవాడు సృష్టి, సృష్టికర్త. కాబట్టి లేని తండ్రిని నువ్వు సృష్టించావు.
ఇక్కడ తండ్రి తనయునిలో ఉన్నాడే గాని వాస్తవానికి లేడు. ఇప్పుడు తండ్రి ఎవరిలో ఉన్నాడు? నీలోనే ఉన్నాడు. తెల్లవారేలోగా ఆయన ఎక్కడికి వెళ్ళాడు? నీలోనే కలిసిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడ కలిసిపోయాడు? నీలో నుంచే పుట్టాడు, నీలోనే కలిసిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు సృష్టి అబద్ధమా నిజమా?
భగవంతుడుగా అనుకుంటే అబద్ధం. భగవంతు.
కాబట్టి ఆ విధంగా అయ్యా నీకు కల వస్తుంది, అందులో నీవొక రాజ ఉద్యోగివి, పాలన వ్యవస్థలో నీవు కూడా ఒక సాధు ఒక పాత్ర ఉంది. కానీ నీవు లేవగానే అదంతా మాయమైపోయింది, ఒంటిగా పడుకొని ఉండవు. ఒరే, రాత్రి నేను రాజ ఉద్యోగిని, నా చుట్టూ చాలా మంది భటులు ఉన్నారు, ఇప్పుడు చూస్తే నా ఇంట్లో నా బెడ్రూమ్లో మంచం మీద ఒకనే పడుకున్నాడు. నేనేనా? కలలోని వాళ్ళందరూ ఎక్కడి వారు? రాజభవనం సృష్టించింది ఎవరు? ఆ రాజ ఉద్యోగులంతా ఆయనకు వచ్చి నమస్కారం పెడుతున్నారు, వాళ్ళని సృష్టించింది ఎవరు? ఇంతమందిని సృష్టించింది ఎవరు? నువ్వే. మరి వాళ్ళంతా తెల్లవారులాగా దేనిలో కలిసిపోయారో? నీలోనే. కాబట్టి ఇప్పుడు చెప్పండి, సృష్టించేవాడెవరు? నువ్వే.
లయం అయిపోయింది.
నేనన్నా? ఆ కళనంతా చూసిన వారెవరు? నువ్వే. ఆ కళలో తనలో కలుపుకునింది ఎవరు? నువ్వే. ఇప్పుడు మూడు నువ్వే. సృష్టికర్త అయిన బ్రహ్మవు నువ్వే, పాలనాకర్తవైన విష్ణువు నువ్వే,
లయం.
లయకర్త అయినటువంటి రుద్రుడు కూడా నువ్వే. మూడు నువ్వై ఉన్నావు. ఇప్పుడు అర్థమైంది అని ఈ ఉపమానమే ఇతరులకి సరిపోతుంది సరిపోతుంది. అన్నిటినీ సృష్టించి అన్నిటినీ పాలించి అన్నిటినీ తనలోనే లయము చేసుకుంటున్నాడు కాబట్టి నీవే సృష్టికర్తవు, నీవే పాలనకర్తవు, నీవే లయకర్తవు. కాబట్టి సృష్టి స్థితి లయ నీలోనే జరుగుతున్నది, ఇక వేరే లేదు. ఇక పరమాత్మను ఎక్కడ ఎతకాలి మనం? నీలోనే ఎతకాలి. దీనికి ఒక చిన్న ఉపమానం ఏనా? జనక మహారాజు తన రాజ్యమంతా పోయింది. శత్రు రాజులు వచ్చి ఆయన ఆక్రమించారు, కట్టుబట్టలతో నిలబెట్టారు. నీవిక ఈ రాజ్యములో ఉంటే చంపేస్తాం, బయలుదేరిపో అన్నారు. భార్య పిల్లలతో కట్టుబట్టలతో బయలుదేరాడు జనక మహారాజు. ఈ రాజ్యంలో ఉంటే చంపేస్తాం వెళ్ళమన్నారు. అందుకని బయలుదేరి ఆకలి దప్పికలతో పరారాజ్యం యొక్క బార్డర్ సరిహద్దుల్లో చేరారు. చాలా అలసిపోయాడు జనక మహారాజు. అబ్బా, ప్రాణాలతో బతికేమనుకున్నాడు. అప్పుడు ఈ ఆకలితో అలమటిస్తూ ఉంటే అక్కడ ఒక రాజు భవనంలో అన్నదానం చేస్తున్నారు. అబ్బా, ఇక్కడ తిన్నామని అక్కడికి వెళ్ళి ఒక ఆకు అడిగి తీసుకుని ఆ లైన్లో క్యూలో నిలబడ్డాడు. అందరికీ వడ్డిస్తున్నారు. అయితే జనక మహారాజు వెళ్ళే సమయానికి అన్నం అయిపోయింది. అయ్యో అయిపోయిందయ్యా, అయినా పర్వాలేదని ఆ మాడుని గీకి, ఆ పాత్రను అంటుకొని ఉంటుంది కదా, మాడుని గీకి దాన్ని పెట్టారు. ఇదైనా దొరికింది కదా అని ఆ మాడు తీసుకుని తిన్నామని ఒక దగ్గర కూర్చుంటే ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద కుక్క దాన్ని లాక్కెళ్ళింది. అయ్యో ఇది లాక్కెళ్తున్నదే అని దాన్ని లాగడంలో ఆ కుక్క ఆయన్ని కరిసింది. కరిసి పడిపోయాడు జనక మహారాజు. బాధతో అలమటిస్తూ, ఇంత పెద్ద రాజుగా బతికి మాటిపోయినటువంటి అన్నం కూడా నాకు దొరకలేదే అని బాధపడుతూ ఉన్నాడు. ఇంతలో కల చెదిరిపోయింది. జనక మహారాజు తన భవనంలోనే పడుకొని ఉన్నాడు. ఈ కల జనక మహారాజు చరిత్రను మార్చేసింది. అప్పుడు మంత్రుల్ని పిలిచి, అది సత్యమా ఇది సత్యమా అని అడిగాడు. స్వామి, అది సత్యం కాదు, ఇది సత్యము అని మంత్రులు చెప్పారు. ఆ సమాధానం జనక మహారాజును సంతృప్తి పరచలేదు. చాలామంది పండితులను అడిగాడు, ఇలానే చెప్పారు. అందుకని ఆ నగరం అంతా, మిథిలా నగరం అంతా దండోరా వేశారు. ఎవరైనా తెలిసి ఉంటే ఈ ప్రశ్న, అది సత్యమా ఇది సత్యమా, చెప్పినటువంటి వాళ్ళకి వంద బంగారు వరహాలు ఇస్తామన్నాడు రాజుగారు. అంటే ఎవరూ ఈ యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పలేక జనక మహారాజు ప్రశ్నను సంతోషపరచలేకపోయారు. అప్పుడు ఆ పురవీధులలోనే ఇంటింటికి భిక్షానికి వెళుతున్నాడు ఒక మహానుభావుడు. ఆయన పేరే అష్టావక్ర మహర్షి. నేను చెబుతానయ్యా పొదమ్మదని అన్నాడు. ఈయనేంది ఎనిమిది వక్రాలతో ఉన్నాడు, చూడడానికి ఇంత వికారంగా ఉన్నాడు, ఈయన సమాధానం చెప్పగలడా? అయినా ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో రావయ్యా అని ఈ ఋషిని తీసుకువెళ్ళి జనక మహారాజు దగ్గర కూర్చొని పెట్టారు. కూర్చోండి అని చెప్పి జనక మహారాజు ఈ విషయం అంతా చెప్పి అది సత్యమా ఇది సత్యమా అని అడిగాడు. అందుకు అష్టావక్రుడు నవ్వి, రెండో సత్యం కాదయ్యా, నువ్వు సత్యము అన్నాడు. అదెట్లా? కలను చూసింది నువ్వే, ఇది కళ అని తెలుసుకునింది కూడా నువ్వే. ఈ రెండు ఒకటి అబద్ధమను, ఇది నిజమను, ఇది అబద్ధం అది నిజం అన్న రెండు స్థితులలోనూ నువ్వున్నావు కదా. కలను చూసేటప్పుడు నీవున్నావు, కలలో నుంచి మేలుకొని జాగ్రత్త అవస్థకు వచ్చినప్పుడు కూడా నీవున్నావు. రెండు స్థితులలో నువ్వు మారలా, స్థితులు మారాయి. కాబట్టి మారే స్థితులు నువ్వు కాదు, మారని స్థితివి, చూసిన స్థితివి నీవు సత్యం. కాబట్టి నీవు సత్యం, ఆ మిగిలిన రెండు అసత్యం. ఈ సమాధానం సంతృప్తి పడ్డాడు జనక మహారాజు. బంగారు వరహాలిచ్చి అంతటితో ఆగక గురువుగా స్వీకరించాడు. ఇది అలా ఇది దేనిని పోలినట్టుగా ఉన్నది? చెట్టు ముందా విత్తు ముందా అన్నటువంటి ప్రశ్నను పోలినట్టుగా ఉంది. ఇది చాలాసార్లు అనుకున్నాం మనం. చెట్టు ముందా విత్తు ముందా? అయ్యా, ఈ చెట్టు విత్తు రెండో మొలిసి పెరిగే భూమి ముందు, చెట్టు ముందు కాదు, విత్తు ముందు కాదు, ఈ అన్నిటికంటే భూమి ముందు. అలా ఈ కనబడే ప్రపంచం జాగ్రత్త అవస్థ నీవు కాదు, పడుకున్నటువంటి స్వప్నావస్థ నీవు కాదు, రెండు స్థితులను చూస్తున్నటువంటి నీవే సత్యం. ఆ నీవెవరు అనే తెలుసుకోమన్నాడు రమణ మహర్షి. ఆ నీవెవరు, ఆ తెలుసుకుంటున్న నీవెవరు?
ఎంత ఆశ్చర్యం ఇది! ఒకసారి ఆలోచించండి. పడుకుంటాం, ఎంతో కళ, ఎన్నెన్నో మేడలు, ఎన్నో మిద్దులు, నగరాలు ఎన్ని వస్తున్నాయో, వీటన్నింటినీ చూస్తున్న వాడెవడు? వాటిని చూస్తున్న వాడు. కాబట్టి ఈ రెండు అసత్యమే అని చెబుతున్నాడు. అది ఆ రెండు భగవాన్ రమణ భగవాన్లు కూడా ఈ సమాధానం ఇలా చెప్పాడు దానికి. నెక్స్ట్, వ్యావహారికమంటారే, దానిలో మాయ ఎట్లొస్తుంది? అది సచేతనం ఎందుకు కావాలి? ప్రశ్న అది. స్వామి, వ్యావహారికమంటారే, దానిలో మాయ ఎట్లు వస్తుంది? అది సచేతనం ఎందుకు కావాలి అనేది భగవానును అడిగిన ప్రశ్న. అంటే ప్రశ్న అర్థమైందా? మీకు ఒక రహస్యం చెప్తాను. ఎవరమైనా సరే, ఎవరమైనా కలలో వచ్చిన దానికి బాధపడం, జాగ్రత్తలో జరిగిన దాన్నే సత్యం అనుకుంటున్నాం. కలలో మన ఆస్తి ఒకరు పెరుక్కునేశారు, కానీ అది కల. మనకు మెలకువ వచ్చిన తర్వాత అదే అది కలలో, నిజంగా మన ఆస్తి ఎవరు తీసుకువెళ్ళలేదు అనుకుంటున్నాం కదా. మరి కల జాగ్రత్త రెండింటినీ పోలుస్తున్నప్పుడు ఏది సత్యంగా మనం భావిస్తున్నాం?
జాగ్రత్త.
జాగృతినే భావిస్తున్నాం. మరి కలను ఎందుకు సత్యంగా భావించడం లేదు?
జాగృతిలోకి వచ్చిన తర్వాత కళను తెలుసుకొని కళ సత్యంగా భావించాలి.
భావిస్తాం. జాగృత అవస్థలోకి వచ్చిన తర్వాత కల అబద్ధంగా మనం భావిస్తున్నాం కదా. టోటల్గా చూస్తే జాగృతే సత్యంగా అనుకుంటున్నాం. ఇది ఎందుకు అని అంటే మీకు ఒక రహస్యం చెప్తాను, బాగా వినండి. మూడు అవస్థలు. ఈ మూడు అవస్థలలో జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ.
స్వప్నావస్థలో కలలు నాకు వచ్చాయి అని జాగ్రత్త అవస్థలో ఆ అనుభవం నీకు తెలుస్తా ఉంది. సుసుప్త అవస్థలో ఏ కలలు రాలేదు, భలే ఆనందంగా నిద్రపోయాను అన్న అనుభవం కూడా జాగ్రత్త అవస్థలో తెలుస్తా ఉంది. ఏనా? జాగ్రత్త అవస్థలో జరిగేటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా నీ అనుభవంలోకి వస్తున్నాయి. బాగా వినండి. మూడు అవస్థలకు సంబంధించినటువంటి అనుభవాలన్నీ ఈ జాగ్రత్త అవస్థలోనే తెలుస్తున్నాయి. మూడు అవస్థలకు సంబంధించినటువంటి విషయాలు, అనుభవాలన్నీ ఈ జాగ్రత్త అవస్థలోనే నీకు తెలుస్తా ఉన్నాయి. అదే సుసుప్త అవస్థలోకి వెళ్ళారనుకోండి, జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి విషయాలు నీకు గుర్తుకు లేవు, స్వప్నంలో ఉన్నటువంటి కలలన్నీ కూడా అక్కడ గుర్తుకు లేవు, ఏది గుర్తుకు లేవు స్వప్నావస్థలో. మూడవస్థల గుర్తులన్నీ జాగ్రత్త అవస్థలోకి వస్తున్నాయి. స్వప్నావస్థకు వెళితే జాగ్రత్త అవస్థలో ఉన్నటువంటి విషయాలు నీకు గుర్తుకు లేవు, స్వప్నావస్థలో ఇవన్నీ మైమరిచిన విషయము నీకు అనుభవంలోకి లేదు. ఒక్క జాగ్రత్త అవస్థలో మాత్రమే మూడు అవస్థలో ఉండే విషయాలు గుర్తులోకి వస్తున్నాయి. రాత్రి నాకు భలే కలలు వచ్చాయి, అది అనుభవానికి వచ్చింది. తెల్లవారుజామున ఏ కల రానటువంటి నిద్రావస్థ కూడా నేను అనుభవించాను, అది గుర్తుకొచ్చింది. ఇప్పుడు మేలుకొనున్నప్పుడు ఇదిగో ఇలా జరుగుతున్నాయి, సత్సంగం జరుగుతున్నది, రామకృష్ణ ఆశ్రమంలో కూర్చున్నాం, ఈ అనుభవం వచ్చింది. ఈ మూడు అనుభవాలు ఒక జాగ్రత్త అవస్థలోనే జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్త అవస్థే సత్యం, మిగిలిన రెండు అసత్యం అని అనుకుంటున్నాం. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైంది ఎందుకు జాగ్రత్త అవస్థే సత్యం, మిగిలిన రెండు అసత్యం అని అనుకుంటున్నాడు మానవుడు అంటే ఇందుకు అనుకుంటున్నాడు. వాస్తవానికి మూడు అసత్యమే. జనక మహారాజుకి అష్టావక్ర మహర్షి చెప్పినట్లు రెండు అబద్ధాలేనయ్యా అని ఎలా అన్నాడో ఇక్కడ కూడా మూడు అబద్ధమే, మూడింటిని చూసేవాడు సత్యం. ఇప్పుడు అర్థమైంది? అందుకని జాగ్రత్త అవస్థను సత్యం అని అనుకుంటున్నారయ్యా, వాస్తవానికి అది కూడా సత్యం కాదు అని భగవాన్ వ్యవహారికం అంటారే, అంటే జాగ్రత్తలో వ్యవహారం అంటున్నారే, దానిలో మాయ ఎట్లా వస్తుందండి? మేలుకొనే ఉంటే మాయ అని ఎట్లా అంటాం దీన్ని?
అది సచేతనం ఎందుకు కాదు? అది చేతనం అవస్థ అని ఎందుకు అనలేము? ఇది మాయ అని ఎట్లా అంటాం అని అడుగుతున్నారు. దానికి మహర్షి ఏమన్నాడు ఆయన?
మహర్షి: మాయ కేవలం ఈశ్వర శక్తి లేదా సత్యం యొక్క కార్యక్రమం.
అయ్యా, మాయ కేవలం ఈశ్వర శక్తి లేదా సత్యం యొక్క కార్యక్రమం. ఒకే సెంటెన్స్. ఈశ్వరుడు జీవుడు తేడా ఏమి అనగా, మాయ తన స్వాధీనములో ఉంచుకున్నటువంటి వాడి పేరే ఈశ్వరుడు. మాయకు అధీనుడై లోబడిపోయేవాడే జీవుడు. అంతే. మాయ అనగా మూడు గుణములు. ఈ కాబట్టి తమో రజో సత్వ గుణాలకు లోబడేవాడు జీవుడు, అతీతుడైన వాడు ఈశ్వరుడు. ఈ ఈశ్వరుడుకు కూడా ఆధారమైన వాడు పరమాత్మ. దానికి నామరూపాలు లేవు. నామరూపాలు ధరించి మాయ తన సస తనకు అధీనం కాకుండా అతీతుడైతే ఈశ్వరుడు, అధీనుడైతే జీవుడు. మనం మనం మూడు గుణాలకు లోపడిపోయినాం. ఈ మూడు గుణాలు తన మాయాశక్తిగా పట్టుకున్నవాడు ఈశ్వరుడు. నేనా? కాబట్టి భగవంతుడు అయినటువంటి రమణుడు ఏమంటున్నాడంటే, మాయ కేవలం ఈశ్వరుని యొక్క శక్తి. ఆయన శక్తి మూడు గుణాలకు కలిగి ఉంటాడు. ఆయన వాటిని తన మాయాశక్తిగా పట్టుకొని ఉంటాడు ఈశ్వరుడు. అందుకనే ఆయన పేరు ఈశ్వరుడు. మనము వాటికి లోపడిపోయి ఉన్నాం కాబట్టి అది ఈశ్వరుడనండి, సత్యమనండి. ఆ ఈశ్వరుని యొక్క శక్తి మాయాశక్తే మాయ, త్రిగుణములు అని అంటారు అని చాలా సులభంగా ఆన్సర్ చెప్పాడు ఆ మహర్షి. మహర్షి మల్లాంక ఏం చెప్పాడు నాయన? అది సచేతనం ఎందుకు కావాలి?
ఎందుకు కావాలి?
ఆ చెప్పినా
భక్తుడు: అదే సచేతనం ఎందుకు కావాలి? మహర్షి: ఆ ప్రశ్నకు తావేది? దాని ఆవరణలో వాడివే నీవును. ఆ విశ్వ చైతన్యానికి వేరుగా నీవు నిలబడగలవా? ఆ ప్రశ్న అడిగేందుకు, అట్టి సంశయాలు మాపేందుకు ఆ శక్తియే నిన్నిట్లు ప్రశ్నింపచేస్తున్నది.
మహర్షి ఏమన్నారంటే, స్వామి, ఆ భక్తుడితో ఆ ప్రశ్నకు తావేదయ్యా, ఏదేనకు అది సచేతనం ఎందుకు కావాలి అని నువ్వు అడుగుతున్నావు. ఆ ప్రశ్నించేవాడివి నీవు దేనిలో ఉన్నావు?
చేతనంలో ఉండాలి.
నీవు కూడా దానిలోనే కదా ఉన్నావు. సముద్రములోనే ఉన్నటువంటి ఒక అల, నేను అలను ఎందుకయ్యాను, లేదా నువ్వు సముద్రం ఎందుకయ్యావు అన్న ప్రశ్న వేస్తే ఈ అల ఎవరు?
సముద్రం.
నీవు సముద్రం అయ్యుండి సముద్రానికంటే భిన్నంగా నువ్వు ఉన్నట్లుగా అడుగుతున్నావు. అర్థమైనవా? నీవు కూడా సముద్రానివే. మరి సముద్రం అయ్యుండి నువ్వు వేరుపడి ఈ అల ఎవరు, సముద్రం ఎవరని ఎందుకు అడుగుతున్నావు? నువ్వు కూడా దాని పరిధిలోనే కదా ఉన్నావు. అలా నీవు కూడా దాని ఆవరణలోని వాడివే వాడివే. ఆ విశ్వ చైతన్యానికి వేరుగా నీవు ఉన్నావా? లేవు. సముద్రములో ఒక భాగమే ఒక అల, అంతేగాని నీవు వేరుగా సముద్రం వేరుగా లేదు. నీవే సముద్రమై ఉన్నావు. కానీ అజ్ఞానము చేత నేను వేరు సముద్రం వేరు అనుకునిందట అలా. అలా నీవే పరమాత్మ వై ఉండి కూడా ఈ మిథ్య చేత, మూడు గుణముల అనే మాయ చేత నేను పలానా వ్యక్తిని, పలానా రాజులపాలెం పలానా వ్యక్తిని అనుకుంటున్నావు. వాస్తవానికి నీవి వేరు, ఆ పరమాత్మ వేరు కాదయ్యా, ఒక్కటే. అటువంటి సంశయాలు మాపేందుకే ఆ శక్తియే నిన్నిట్లు ప్రశ్నింప చేస్తున్నది. నువ్వు వేసే మంచి ప్రశ్నే. ఆ ప్రశ్నలో కూడా అవన్నీ మాపి నిన్ను కూడా పరమాత్మలో లయం చేసేందుకే ఆ మాయాశక్తి నిన్ను ఇట్లు ప్రేరేపిస్తున్నది, మంచిదే అని భగవాన్ ఆ సందేహాన్ని నివృత్తి చేశాడు. నెక్స్ట్ ప్రశ్న, స్వామి, స్వప్న ప్రపంచము వలె ప్రయోజకము కాదు, అతట కోరికలు.